అనుపమ పాపకర్మ పరిహారముకై భజనీయుడైన శోభవ చరితుండితందనుచు భావము నంతలపోసి భక్తి చే ననితర యోగ్యతన్ భగవదర్పణ బుద్ధిను నర్చి కర్మములో జనహితకారి నెగడ సాత్విక యోగ మనంగన్ సోపడును. పోతన మహాభాగవతం తృతీయ స్కంధం నుండి ఈ పద్యము గ్రహింపబడినది. జ్ఞానశోభితుడైన కపిలాచార్యుడు మాతృమూర్తి అయిన దేవహూతితో ఈ విధముగా భక్తి సుధను గురించి వివరించినారు. పూర్వము తెలియక చేసిన పాపాలను పరిహారము చేసేది భగవద్భక్తి ఒకటే అనే విశ్వాసముతో పాపక్షయము కొరకు గాని, లేదా కర్మను పరమేశ్వరునకు అర్పించుట కొరకు గాని, లేదా కర్మ విధించబడినది కనుక చేయవలసినదే అని అనిగాని భజింపదగిన పవిత్ర చరిత్రుడు భగవంతుడే అని మనస్సులో భావిస్తూ సమస్త కార్యాలు భగవదంకితముగా ఆచరిస్తూ లోకులకు మేలు చేసే పనులు చేస్తూ ఉండటం సాత్విక భక్తి. అట్టి భక్తుడు సాత్విక భక్తుడు అనబడతాడు అని ఈ విధముగా సాత్విక భక్తుని యొక్క లక్షణములను గురించి కపిలాచార్యుడు తన తల్లికి విశదముగా వివరించినారు. శుభం.